శబరిమల అయ్యప్ప స్వామి అనే పేరు వినగానే మనకి గుర్తొచ్చేది పద్దెనిమిది మెట్లు గుర్తుకు వస్తాయి. ఆ పద్దెనిమిది మెట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పరశురామునిచే నిర్మించబడిన అతి స్వచ్ఛమైన పవిత్రమైన శైలగామి శిలతో నిర్మించబడిన ఈ పద్దెనిమిది మెట్లు ఎక్కాలి అంటే అయ్యప్ప స్వామి నలభై ఒకటి రోజుల దీక్ష మాల ధరించి నియమ నిష్టలతో ఉంటే తప్ప మిగతా వారెవ్వరూ ఈ మెట్లను తాకలేరు. అయితే ఈ పద్దెనిమిది సంఖ్య వెనుక ఉన్న రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. One plus eight equal to nine అనేది ఒక పరిపూర్ణ సంఖ్య. మరి ఈ సంఖ్య నవగ్రహాలను కూడా సూచిస్తుంది. అమ్మవారి శక్తి పీఠాలు పద్దెనిమిది, వ్యాస మహర్షి రాసిన పురాణాలు పద్దెనిమిది, మహాభారతంలో పర్వములు పద్దెనిమిది, భాగవతంలో అధ్యాయములు పద్దెనిమిది, మనకి ఉన్న పురాణాల సంఖ్య పద్దెనిమిది, కాళికామాత చేతులు పద్దెనిమిది, మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగింది. ఈ పద్దెనిమిది సంఖ్యకి ఇంత ప్రత్యేకత ఉంది కనుకనే అయ్యప్ప స్వామికి చేసిన పూజని పడి పూజ అంటారు కానీ అయ్యప్ప స్వామి పూజ అని అనరు. మన దేవుళ్ళ గురించి, ఆలయాల గురించి, ఇతిహాసాలు, పురాణాలు, చరిత్రలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.